ఓం భూవరాహాయ నమః. మానవ జన్మకు పరిష్కారంగా బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో నాలుగు అంశములు శ్వేతవరాహ కల్పే అని అంటారు. అనంతమైన కాలాన్ని చెప్పబడుతుంది, దేహ దేహం యొక్క అస్తిత్వం చెప్పబడుతుంది, చతుర్విధ పురుషార్థ నిశ్చయం జరుగుతుంది, పరమాత్మ తత్వాన్ని చెప్పబడుతుంది. నాలుగు అంశం ద్వారా మానవ జీవితానికి స్పష్టమైన మార్గదర్శనం, పరమకర్తవ్యం, నవవిధ భక్తి యోగాలు, పంచమహాయజ్ఞాలు అమలు జరుగుతున్నటువంటి ఏకైక క్షేత్రంగా అఖండ భగవన్నామ సంకీర్తన కూడా కళ్యాణ కట్ట దగ్గర జరుగుతూ ఉంటుంది. నారద మహర్షులు, అంబరీష్ చక్రవర్తి, అన్నమాచార్యులు స్ఫూర్తిగా అఖండ భగవన్నామ సంకీర్తన తొమ్మిది రోజులు జరిగేటువంటి క్రమంలో మూడవ రోజు ఆరంభం. మంగళకరమైనటువంటి నాలుగు యుగాలు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. త్రేతాయుగంలో ప్రహ్లాదుడు, రామచంద్రమూర్తి, ధర్మరాజాదులు, అంబరీష్ చక్రవర్తి మా భాగవతోత్తమ మార్గదర్శకులుగా సంకీర్తన మార్గాన్ని నవవిధ భక్తి యోగాల్లో సంకీర్తన మార్గాన్ని మూడవ రోజు ఆరంభించుకుంటున్నాము. మంగళకరమైనటువంటి సీతారామచంద్రుడు మానవ జీవితానికి మార్గదర్శనంగా సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. మనసులోని మాయా బాపి రామ రామ, మనసులోని
మాయా బాపి
రామ రామ, మనపు మాని మోము చూపి రామ రామ, మనపు మాని మోము చూపి రామ రామ, సర్వమంగళ నామా సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
మనపు
నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో, నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో, నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ,
నిలుపుమాని జ్ఞాన సిద్ధి రామ
రామ. సర్వమంగళ
నామ సీత
రామ రామ. సర్వ వినుత
శాంతిదాత రామ
రామ. కామ క్రోధ లోభ మోహ పాశంబుల.
కామ క్రోధ లోభ మోహ పాశంబుల.
కడకు ద్రోసి కావుమయ్య రామ రామ.
కడకు ద్రోసి కావుమయ్య రామ
రామ. సర్వమంగళ
నామ సీత
రామ రామ. సర్వ వినుత శాంతిదాత రామ రామ. సర్వ వినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపుర వాస సీత రామ రామ.
ఏకశిలాపురవాస సీత రామ రామ.
లోకేశ బహురూప విలాస కోదండ రామ.
లోకేశ బహురూప విలాస కోదండ రామ.
సర్వమంగళ
నామ సీత రామ రామ.
సర్వ వినుత
శాంతిదాత రామ
రామ. రామకృష్ణ గోవింద నారాయణ జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై రామకృష్ణ గోవింద
నారాయణ
జై జై కృష్ణ రామ గోవింద నారాయణ జై జై నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ ఆది నారాయణ
నారాయణ ఆది నారాయణ.
నారాయణ హరి నారాయణ.
నారాయణ హరి నారాయణ.
నారాయణ రామ నారాయణ.
నారాయణ రామ నారాయణ.
నారాయణ కృష్ణ నారాయణ.
నారాయణ కృష్ణ నారాయణ.
నారాయణ శివ నారాయణ.
నారాయణ శివ నారాయణ.
నారాయణ సత్యనారాయణ.
నారాయణ సత్యనారాయణ.
నారాయణ భవ నారాయణ.
నారాయణ భవ నారాయణ.
నారాయణ అనంత నారాయణ.
నారాయణ అనంత నారాయణ.
నారాయణ అఖండ
నారాయణ.
నారాయణ అఖండ
అఖండ నారాయణ.
నారాయణ.
నారాయణ హరి నారాయణ.
నారాయణ హరి నారాయణ. నారాయణ హరి నారాయణ. నారాయణ హరి నారాయణ. నారాయణ హరి నారాయణ.
నారాయణ.
నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ.
నారాయణ లక్ష్మీనారాయణ.
నారాయణ.
నారాయణ భవ నారాయణ.
నారాయణ.
నారాయణ అనంత నారాయణ.
నారాయణ. నారాయణ.
నారాయణ మా నాయనకే నాయనకే నాయన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కలియుగంలో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ హరే రామ నవరంధ్రాల్లో నోటి ద్వారా లోపల నుంచి రౌండ్గా చక్రంలాగా చెవులోకి వస్తూ లోపలికి పోయి బయటికి పోతూ చక్రంలాగా తిరుగుతుంది. కాబట్టి దేహంలోంచి వచ్చేటువంటి భగవన్నామం శ్రవణంగా వినపడుతూ చెవుకు వినపడుతూ మళ్ళీ లోపలికి పోయి బయటకు వస్తుంది. కాబట్టి శ్రవణం, స్మరణం, కీర్తనం మూడు ఎవరికైనా ఫలాన్ని ఇచ్చేందుకు అవకాశం ఉందని మహర్షులు చెప్పారు. కాబట్టి Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama
Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama Rama Rama
Rama Hare Hare. Hare Krishna
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare
Rama Hare Rama
Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare.
Krishna Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna
Krishna Krishna Hare Hare. Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
హరి అను రెండు అక్షరములు, హరించును పాతకములు. హరి అంటే గతంలో చేసిన దోషాలన్నీ పోతాయి. రామ అంటే పరమ కర్తవ్యం వస్తుంది. పరమ కర్తవ్యాన్ని నిద్ర లేచిన దగ్గరించి భూమాత భూమాత నిరంతరం ఇస్తుంది, మోస్తుంది, పరమాత్మ ప్రాణశక్తిని ఇస్తున్నాడు, నిరంతరం ప్రాణశక్తిని ఇస్తున్నాడు అనేటువంటి మూల ప్రమాణంతో సుప్రభాతంగా ఉదయం నిద్ర లేచి నవవిధ భక్తి యోగాల్ని, పరమకర్తవ్యాన్ని, పంచమహాయజ్ఞాన్ని అమలు చేసుకోవలను అనేటువంటిది మహాసంకల్పంగా ఉన్నది. దీంట్లో భాగంగా మూడవ రోజు సంకీర్తనలో భాగంగా శివ భగవానుడు పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. సాక్షాత్తు శివ భగవానుడు శ్రీరామ రామ రామ అనంటే ఒక విష్ణు సహస్రనామం చదివిన ఫలితాన్ని ఏ దేహానికైనా యథాతథంగా ఆ ఫలితాన్ని ఇస్తారు. దాని ద్వారా అన్ని సకలమైనటువంటి సంకల్ప సత్య సంకల్పాలన్నీ నెరవేరుతాయి అని చెప్పబడింది. కాబట్టి దీన్ని మరొకసారి చెప్పుకుంటూ శ్రీరామ రామ రామ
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 శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ
శ్రీరామ రామ రామ.
పదునెనిమిది సార్లు శ్రీరామ రామ రామ అంటూ పదునెనిమిది సహస్రనామములు చేసినటువంటి భావం, ఫల భావం. భావం అంటే ఏంటంటే విశ్వమంతా వ్యాపించున్నాడు అనేటువంటి భావన కలుగుతుంది. సాక్షాత్తు శివ భగవానుడే పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి భావం ఏంటి అని అంటే, దేహంలో ఉంటూ సకల జీవుల్లో ఉంటూ భూమాత పరమాత్మ పంచభూత తత్వంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉంటూ నిరంతరం లక్ష్మీనారాయణులు శివపార్వతులు బ్రహ్మదేవుని సరస్వతి అమ్మవారిని విధి విధానాల్ని ఈ విశ్వానికి ఇచ్చి ప్రతిరోజు భూమాత పరమాత్మ జీవితాన్ని జీవించండి విధి విధానాలతోటి అని చెప్పబడిన కారణంగా ఎవరికి వారే భూమాత పరమాత్మ తీరే, ఎవరికి వారే భూమాత పరమాత్మ తీరుతోటి తీరి అంటే భూమాత నిరంతరం మోస్తోంది ఇస్తుంది అనేటువంటి మూల భావన. పరమాత్మ నిరంతరం దేహానికి ప్రాణశక్తిని ఇస్తూనే ఉన్నాడు అని ఈ పదునెనిమిది ఇంద్రియాలు కలిగినటువంటి సూక్ష్మ దేహానికి సంబంధించి పదునెనిమిది పురాణములు, పురాణ పురుష గోవింద అంటారు, శివకేశవమూర్తి గోవింద అంటారు. అందుకని పదునెనిమిది సార్లు పురాణ పురుష గోవింద అంటారు. కాబట్టి పది పదునెనిమిది పురాణాలు, శివపురాణం సమస్తం, విష్ణు పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, గరుడ పురాణాలు సమస్తం మానవ జీవితానికి పరమ కర్తవ్యాన్ని, విధి విధానాన్ని పరమ గురువుగా ఆవిష్కరించబడింది. కాబట్టి పదునెనిమిది సార్లు చెప్పుకుంటూ బ్రహ్మాండ నాయకుడికి పన్నెండు జ్యోతిర్లింగాలు జ్యోతిర్స్వరూపుడైనటువంటి స్వయంభూమైనటువంటి శివభగవాన్ని ఆవాహన చేసుకుంటూ పదునెనిమిది అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారిని ఆవాహన చేసుకుంటూ, పంచభూత లింగాల్లో ఆవాహన చేసుకుంటూ, బ్రహ్మాండ నాయకుడు నూట ఎనిమిది దివ్య దేశాల్లో పరమాత్మను ఆవాహన చేసుకుంటూ, నవనారసింహ క్షేత్రాల్లో ఆవాహన చేసుకుంటూ స్వామిని అందరికీ ఇప్పుడు చేసినటువంటి శ్రవణం, సంకీర్తనం, స్మరణం ఈ మూడు ఈ మూడింటిని నవవిధ భక్తి యోగార్చన జరుగుతుంది. కాబట్టి దీనికి అనుసంధానం అన్వయం చేస్తూ దీన్ని పరమాత్మకి, భూమాత పరమాత్మకి సమర్పించడం జరుగుతుంది. దీని ద్వారా దీన్ని ఎవరైనా వీక్షకులకు ఈ సాంకేతిక సమాచార వ్యవస్థ ద్వారా దీన్ని వ్యాప్తిలోకి తీసుకోపోతుంది. వ్యాప్త అని అంటారు. అంతర్బహిష్ట సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అని విఖనస మహర్షి వారు భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి ఐదు తత్వాలను చెప్పి వ్యాపించి ఉన్నాడు. కాబట్టి దీన్ని వ్యాపింపజేయగలిగితే శ్రవణ భక్తి కూడా వారు ఎంతమంది, ఎన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది దీన్ని వినిపించగలిగితే శ్రవణ భక్తి, స్మరణ భక్తి, సంకీర్తన భక్తి ఫలాలు ఆ దేహానికి, గృహానికి వస్తాయి అని చెప్పబడింది. కాబట్టి ఇంకొకసారి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. ఈ భగవన్నామ నవవిధ భక్తి యోగాల్ని నవరంధ్రాలకు ప్రత్యేకంగా అదే పరిష్కారం. నవరంధ్రాలు కలిగిన మానవ దేహం ఏమిస్తుంది పరమాత్మకి? దేవ దేవ రుణం, ఋషి రుణం, తల్లిదండ్రులకి రుణం, ఈ మూడు రుణాలు తీరాలంటే నవవిధ భక్తి నవరంధ్రాలు కలిగిన మానవ దేహం నవవిధ భక్తి యోగాల్ని దేహంలోకి అనుసంధానం చేసుకుని నిజ జీవితంలో నిత్య జీవితంలో అమలు చేసుకోగలిగితే అన్ని దోషాలు పోతాయి. పంచమహాయజ్ఞాలు, పాంచభౌతికమైనటువంటి దేహం, పంచేంద్రియాలతోటి, కంటితోటి అనేక దోషాలు, చెవులతోటి అనేక దోషాలు, నోటి ద్వారా అనేక దోషాలు, కర్మేంద్రియాల ద్వారా అనేక దోషాలు చేసేటువంటి మానవ దేహానికి ఈ నవవిధ భక్తి యోగాలు జ్ఞానాగ్ని కర్మ దగ్ధాని, ఈ జ్ఞానంతో కూడినటువంటి భగవన్నామం భూమాత పరమాత్మ మొత్తం వ్యాపించి ఉన్నారు. వాళ్ళకి ఈ భగవన్నామం మానవ దేహంలో ఉంటూ జీవుల్లో అన్ని జీవుల్లో ఉంటూ పరమాత్మ నిరంతరం వ్యాపించి ఉన్నాడు అనేటువంటి మూల భావంతో ఈ సంకీర్తన శ్రవణం దగ్గర నుంచి ఆత్మ నివేదన వరకు చేసి సమర్పిస్తే పరిపూర్ణంగా జ్ఞానాగ్ని కర్మ దగ్ధాని మహర్షుల చేత చెప్పబడినటువంటి ప్రమాణం కాబట్టి, ప్రాతిపదిక కాబట్టి నారద మహర్షులు, అంబరీష మహర్షులు, అన్నమాచార్యులు, అనేక మంది వాగ్గేయకారులు నిరూపించి నిదర్శించారు. కాబట్టి ఏ దేహంలో గృహంలోనైనా సామాన్యుల దగ్గర నుంచి సుప్రీంకోర్టు న్యాయ న్యాయమూర్తి వరకు అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు బయట దేహం గృహం దాటి ఎవరికి వినిపించాల్సిన అవసరం లేకుండా, ఏ వాయిద్య పరికరం కూడా అవసరం లేకుండా కుర్చీల్లో అయినా కూర్చొని ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు నిద్రా సమయం మినహాయించి పద్దెనిమిది గంటల్లో గృహంలో ఏ సమయంలోనైనా ఎక్కడైనా నువ్వు కూర్చొని బాలురు, బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము నాలుగు దశల వారు అనేక రంగాల్లో ఉండేవారు ఈ మూల భావంతో భూమాత పరమాత్మకి సమర్పిస్తున్నాము అనేటువంటి భావంతో ఎవరు చేయగలరు పరిపూర్ణమైనటువంటి ఫలం ఆ దేహంలో ఆ గృహానికి, ఆ గృహంలో ఆ దేహానికి ఇవ్వబడి ఆ గృహానికి శ్రేయస్కరం, మంగళకరం, కళ్యాణకరం అయి అనేక సంకల్పాలు అనేక నిలుపుదల చేసి ఆగిపోయినటువంటి ఎన్నో కోరికలు సంకల్పాలు తీరనటువంటి గృహాలకి దీని ద్వారా దీన్ని ఈ సంకల్పాన్ని చెప్పుకొని ఆరంభించుకోవడం ద్వారా ఎవరికైనా తీరేందుకు అవకాశం ఉంది. వ్యాప్తి చేయగలిగితే మరింత పెరిగేందుకు అవకాశం ఉంది. దీన్ని తొమ్మిది రోజులు వరుసగా చేసేటువంటి క్రమంలో మూడవ రోజు పూర్తవుతుంది. రేపు నాలుగవ రోజు ఓ వీక్షకులకు ముందుకు రాగలము సంకీర్తన ద్వారా, భగవన్నామ సంకీర్తన ద్వారా. కాబట్టి దీన్ని మీ అభిప్రాయాన్ని తెలియపరచండి, ఎవరిలోకైనా వ్యాప్తి చేయండి. అనంత కేశవ ఛానల్ని వ్యాప్తి చేయగలిగితే ఇది అనేక వీక్షణల ద్వారా, అనేక పర్యాయాలు, అనేక వీక్షణల ద్వారా, అనేక వీడియోల ద్వారా దీర్ఘకాలంగా ప్రతిరోజు ప్రతినిత్యం రెండు రోజులకు ఒకసారి వీడియోల ద్వారా రాగలము, వీక్షించగలరు. అఖండ మహాసంకల్పమే మానవ జన్మకు పరిష్కారం. నాలుగు అంశాలు శ్వేతవరాహ కల్పే అంటారు, అనంతమైనటువంటి కాలం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, చతుర్విధ పురుషార్థ నిర్ధారణ ద్వారా పరమకర్తవ్యం దైవమాధికం అనుకోగలిగితే గురు బ్రహ్మ, బ్రహ్మదేవుడే సాక్షాత్తు గురువు, విష్ణు భగవానే గురువు, శివ భగవానే గురువు అనేటువంటి తత్వంతో అఖండ మహాసంకల్పం ద్వారా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి గ్రహించగలరు. ఓం తత్సత్.